హాయ్ అండి, welcome back to my channel అండి. ప్రతి ఒక్కళ్ళు ఛానల్ చూసి వాళ్ళందరూ లైక్ చేయండి ప్రతి ఒక్కటి కూడాని. ఎందుకంటే యూజ్ యూజ్ చేసియే కదండి నేను చెప్తా. ప్రతి ఒక్కరికే యూజ్ అవుతాయండి. ఇది లక్షల మీద అవ్వండి, వందల మీద అవ్వో, వేల మీద ఖర్చు అవ్వో, మనకి ఇంట్లో దొరికేనండి ప్రతిదీ కూడా. మంచి మంచి టిప్స్ అండి ఇవన్నీ కూడా. ఫేస్కే కాదు, హెయిర్కే కాదు, అండ్ మన వెయిట్ లాస్కే కాదు, ప్రతి టిప్ కూడా మీకు యూజ్ చేసే లేడీస్కి అండ్ జెంట్స్కి అండి చాలా మంచి మంచి ఫేస్ ప్యాక్స్ చెప్తున్నారండి. సో ప్రతి ఒక్కళ్ళు కూడా వీడియో అంతా లాంగ్గా చూడండి. అండ్ మనకి ఏంటంటే ప్రతి ఒక్కరికి యూజ్ చేసేదేనండి. అండ్ మన ఫేస్కి అయితేనండి ఫేస్ గ్లోయింగ్గా ఉండాలని ప్రతి ఒక్కళ్ళు అనుకుంటారు. అందంగా ఉండాలని ఎవరు కోరుకోరండి. మంచి మంచి వీడియోస్ అండి ఇవన్నీ కూడా. చాలామంది ముక్కు ముక్కు దగ్గర ఉన్న బ్లాక్ సర్కిల్ అంటే ఎంటుకలు, చిన్న చిన్న ఎంటుకల కింద వచ్చి, లేకపోతే ఏమో చిన్న చిన్న పింపుల్స్ కింద వచ్చి, బ్లాక్ పింపుల్స్ కింద చాలా ఇబ్బంది పడతారు. అటువంటి వాళ్ళకండి వెన్నపూస అండ్ పెరుగు మీద తొరకలు తెలుసు కదండి, అవండి. ఇప్పుడు మన ఫేస్ మీద అప్లై చేసుకోవడం వల్ల ఫేస్ అన్నది సాఫ్ట్గా అవుతుందండి. ఓన్లీ పెరుగు కూడా కలిపానండి, పెరుగు అండ్ మీగడ అండ్ ఈ రెండు కలిపి పసుపు యాడ్ చేయలేదండి, దయచేసి పూర్తిగా వినండి. సో చూస్తున్నారు కదా, మీగడే అండ్ పెరుగు మీద ఉన్న మీగడ వెన్నపూస అంటారు కదా, అది పెరుగునండి. ఈ టూ ఐటమ్స్ కలిపి మంచి ఫేస్ ప్యాక్ అండి. చాలా బాగుంటుందండి ఫేస్ ప్యాక్. ఎంత బాగుంటుందంటే ఒక క్రీమ్ వాడతాం, అది చాలా జిగురు జిగురు కింద ఉంటుంది. కానీ దాంట్లో చాలా వేస్ట్ ప్రోడక్ట్స్ ఉంటాయండి. కానీ ఇది న్యాచురల్గా మన ఇంట్లో దొరికే పాల నుంచే లభించేయండి. అంత మంచి టిప్ అండి ఇది. ప్రతి ఒక్కళ్ళు మిస్ కావద్దండి. సో నేను యూజ్ చేసే మీకు చెప్తున్నాను. నా ఫేస్ కూడా మీరు అట్ the same time ప్రతి వీడియోలో చూస్తున్నారు. మన చేతికి తీసుకునండి, అది మనం ఫేస్ అంతా కూడా అప్లై చేసుకోవాలండి. సో అప్లై చేసుకుని మీరు ఫేస్ వాష్ చేసుకున్నారంటే చాలా బాగుంటుందండి. మన కళ్ళకాడ చాలామందికి బ్లాక్ సర్కిల్ కింద ఉండి మన కళ్ళకాడ అది ఉంటుంది. అండ్ అలాంటి వాళ్ళకి కూడా బాగా యూజ్ అవుతుందండి ఇది. చూస్తున్నారు కదా, బాగా మొత్తం ఫేస్ అంతా కూడా పట్టించేయాలండి. మన కళ్ళ కింద ఉన్న బ్లాక్ సర్కిల్ అండ్ కళ్ళ పైన ఉన్న చాలామంది నిద్ర లేకపోయినా సరేనండి. అండ్ ఇంకొకటి ఏంటంటే కంప్యూటర్ దగ్గర కూర్చున్న వాళ్ళకి కూడా కళ్ళు అన్నది బాగా నలుపుగా వచ్చేసండి. వాళ్ళకి ఏదో ఒక వన్ మంత్ నుంచి ఫేస్ అంతా డల్ అయిపోయి చాలా దారుణంగా ఉంటుంది. అటువంటి వాళ్ళకి బాగా యూజ్ అవుతుందండి ఇది. మీగడ అండ్ పెరుగు కదండి, టూ కాంబినేషన్స్ అండి. చాలా మంచిదండి. మన హెల్త్కే కాదు మన ఫేస్కి కూడా అంతే మంచిదండి. ప్రతి ఒక్కళ్ళు కూడా యూజ్ చేయండి డెఫినెట్గా. ఛానల్ అన్నది పూర్తిగా అర్థం చేసుకోండి. మీరు ఛానల్లో పూర్తిగా వీడియోస్ చూడండి. ఏ ఒక్క వీడియో నచ్చినా మీకు మీరు ట్రై చేయండి. ప్రతిదీ కూడా మనకి డబ్బులు ఖర్చు పెట్టలేనియేనండి. మనకి ఇంట్లో దొరికేయేనండి. అంతేకాని నేను మీరు ఆ రకంగా ఖర్చు పెట్టండి, ఈ రకంగా ఖర్చు పెట్టండి ఫేస్‌కి సంబంధించి అని ఏమీ అనలేను. ఎందుకంటే మనం ఎప్పుడైనా సరేనండి, బట్టలైనా సరే, ఏ వస్తువైనా సరే, మనం వేలు మీద కొనుక్కున్న వస్తువులకి వంద మీ వందలతో కొనుక్కున్న వస్తువులు చాలా డిఫరెంట్ వస్తుందండి. మనం తక్కువ క్వాలిటీ, తక్కువ రేటెట్ కొనుక్కున్న ఉన్న కూడా బట్టలన్నాయి ఏంటి వస్తువులన్నాయి కూడా చాలా బాగుంటాయండి. మీషో అన్నది చూసారు కదా, ప్రతి ప్రోడక్ట్ ఎంత బాగుంటుందో అన్నది. అదే మనం బయట షాప్లో కొనుక్కుంటే చాలా ఎక్కువ రేటు కదండి. అలాగే మన ఫేస్ కూడా చాలా తక్కువ ఖర్చుతోనండి. ఇది ఏమీ మనకి వేలు వేలు వందల వందలు ఖర్చు పెట్టక్కర్లేదు. మనకి న్యాచురల్గా ఇంట్లో ఇంట్లో దొరికే ఒక పది నిమిషాలు ఉంచుకున్నానండి. పది నిమిషాలు ఉంచుకున్నాక నేను వాష్ ఫేస్ వాష్ చేసుకున్నాక మీ లైవ్లో చూపిస్తున్నాను కదా, చాలా బాగుంటుందండి. ఇలా వన్ మంత్ టూ మంత్ చెయ్యండి.